నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో గృహ కార్మికుల కొరత ఉన్న విషయం అందరికీ తెలిసిందే. దీంతో కువైట్ దేశం ఇథియోపియా, ఫిలిప్పీన్ మరియు పలు దేశాలతో చర్చలు జరుపుతూ ఉంది. ఇథియోపియా దేశానికి సంబంధించి ఒప్పందం కూడా జరిగినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో Kuwait Domestic Workers Union, Kuwait గృహ కార్మికుల సంఘం కీలక ప్రకటన చేసింది. కువైట్ దేశంలో, Gulf ప్రాంతంలో, కువైట్ దేశంలో గృహ కార్మికులు చౌకైన ధరలు ఉన్నాయని చెప్పి, పోటీ ధరలను తగ్గించడంలో ఇది సహాయపడుతుందని చెప్పి గృహ కార్మికుల సంఘం అభిప్రాయపడింది. ఇతర Gulf దేశాలతో పోల్చుకుంటే గృహ కార్మికుల నియామక ప్రక్రియ ఏదైతే ఉందో అతి తక్కువ ఖర్చుతో చౌకైన ధరలలో ఉంటూ ఉందని చెప్పి, Gulf దేశాలలో కువైట్ దేశమే అతి తక్కువ ధరలకు గృహ కార్మికులను నియమిస్తూ ఉందని చెప్పి గృహ కార్మికుల సంఘం తెలిపింది. అలాగే ఇతర Gulf దేశాలతో పోల్చుకున్నా సరే కువైట్ ఇళ్లల్లో పనిచేసే కార్మికుల జీతాలు కూడా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే చాలా మంది ఇతర దేశాల గృహ కార్మికులతో పోల్చుకుంటే కువైట్ దేశంలో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికుల జీతాలు చాలా తక్కువగా ఉన్నాయి. కానీ ఇటువంటి విషయాలు ఎవరూ చెప్పరు. కానీ కేవలం నియామక ప్రక్రియలు తక్కువగా ఉన్నాయని మాత్రమే చెబుతూ ఉన్నారు. గృహ కార్మికుల జీతాలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి పెరుగుతూ ఉన్నాయని కూడా ఎవరు అంచనా వేసి చెప్పలేరు. అలాగే వాళ్లకు రావాల్సిన జీతాలు కూడా సరైన కాలంలో అందుతూ ఉన్నాయా లేదా అన్నదానికి ఒక వ్యవస్థ కూడా లేకపోవడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.